హాయ్, అందరికీ నమస్కారం. ఈ మధ్య కాలంలో ఆడపిల్లలు ఫేస్ చేస్తున్న సమస్య ఏంటంటే పీసీఓడి, పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ అన్నమాట. ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ గురించి మనం కొంచెం చెప్పుకుందాం. నేనేం డాక్టర్ని కాదు, కాకపోతే మన డైలీ లైఫ్లో పిల్లలను చూస్తున్నాం కదా, చాలా మంది అవే ఫేస్ చేస్తున్నారు. ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ అనేటివి అందరికీ ఉంటాయి, కాకపోతే చిన్నగా ఉంటాయి, అప్పుడు ప్రాబ్లం అవ్వదు. కొంచెం అవి నీటి బుడగల్లాగా పెద్దగా అయినప్పుడు ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయిపోతూ ఉంటాయి, రెగ్యులర్గా పీరియడ్స్ రావు. ఆ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎందుకైతే ఈ పీసీఓడి ఎందుకు వస్తుంది అంటే డిప్రెషన్ వల్ల, ఎక్కువ ఒత్తిడి ఉండడం వల్ల, ఎడ్యుకేషన్ గురించి కానీ ఇంకేదైనా సమస్య గురించి కానీ ఎక్కువ ఆలోచించడం వల్ల ఈ పీసీఓడి అనేది అటాక్ అవుతుంది అన్నమాట. అప్పుడు వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు పిల్లలు, ప్లస్ మూడ్ స్వింగ్స్ ఉంటా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటే మామూలుగా యోగా చేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి, ఎక్కువ బాడీకి ఎక్సర్సైజ్ ఉండాలి. అలా ఎక్సర్సైజ్ ఉన్నప్పుడు ఏం అవ్వదు. కానీ పీసీఓఎస్ ఉంటుంది కదా, ఇది టైప్ టూ డయాబెటీస్కి, గుండెకు సంబంధించిన డిసీజెస్కి కూడా దారి తీస్తుంది. అది అలా రాకూడదు అని అంటే మన బాడీలో ఆండ్రోజెన్స్ ఎక్కువ ఉత్పత్తి కావద్దు. అది మగవారిలో ఉండే హార్మోన్స్ అన్నమాట. అవి పీసీఓఎస్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఆడవారిలో అది ఎక్కువ అవుతూ ఉంటుంది. లేడీస్లో ఎక్కువైనప్పుడు ఏంటంటే వాళ్ళకి ముఖం పైన హెయిర్ రావడం, పింపుల్స్ రావడం, ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వడము, అంత ఇర్రె ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడము, పిల్లలు పుట్టడానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మెయిన్ ఏంటంటే రేడియేషన్ కూడా, సాఫ్ట్వేర్ పిల్లలు కానీ మిగతా పిల్లలు ఎవరైనా సెల్ ఎక్కువ వాడడం వల్ల, ల్యాప్టాప్స్ ఇక్కడ పొట్ట మీద పెట్టుకొని వర్క్ చేస్తా అంటారు కదా, దానివల్ల రేడియేషన్ ఎక్కువైపోయి పిల్లలకి చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. మరి అలా కాకుండా ఉండాలంటే తప్పకుండా మెడిటేషన్, యోగా చేసుకోండి. అదే కాకుండా డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ వాడుకుంటూ ఒక త్రీ మంత్స్ గనక ఈ మెంతులు ఉంటాయి కదా, ఈ మెంతులని గనక మనము ఒక స్పూన్ తీసుకొని ఒక పెద్ద గ్లాసులో వాటర్ తీసుకొని ఇవి నైట్ అంతా నానబెట్టి పొద్దున్నే బ్రష్ చేసుకొని పడిగడుపున ఈ వాటర్ తాగండి. మెంతులతో సహా మింగేసేయండి, అప్పుడు మనకి రిజల్ట్ ఉంటుంది. ఇదే మీకు బద్ధకం అనిపిస్తే, లేకపోతే ఇవి మా దగ్గర లేవు అవైలబుల్లో అనుకుంటే, పసుపు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటది కదా, ఈ పసుపు కూడా నైట్ ఒక స్పూను వాటర్, ఒక పెద్ద గ్లాసు వాటర్ తీసుకొని అందులో ఇది వేసేసుకొని ఎర్లీ మార్నింగ్ పడిగడుపున బ్రష్ చేసుకున్న తర్వాత తాగండి. పిల్లలకు ప్లాన్ చేసుకున్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఆ పీసీఓడి అనేది ఏంటంటే సైజు చిన్నగా అయిపోతుంది. మీరు లాప్రోస్కోపీకి వాటన్నిటికీ ఎలాంటి స్కోప్ లేకుండా నార్మల్గా డాక్టర్ ఇచ్చే మెడిసిన్తో పాటు ఇవి తీసుకున్నప్పుడు మీకు ఆటోమేటిక్గా మీరు కన్సీవ్ అవుతారు. ప్లస్ రెగ్యులర్ పీరియడ్స్ అయిపోతాయి. టీనేజ్ పిల్లలకి పింపుల్స్, అన్వాంటెడ్ హెయిర్ ఇవన్నీ ఏవి ఉండవు. దయచేసి ట్రై చేయండి, మీకు తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి.